ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ మండలంలోని యోగి వేమన రిజర్వాయర్ ను తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ధర్మారం నియోజకవర్గం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రాజెక్టు నిర్వహణ సరిగ్గా లేదు అని, చిత్రావతి జిల్లేడు బండా ప్రాజెక్టుకు నిర్వాసితులకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు. ధర్మవరం శాసనసభ్యులు రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్తో చర్చించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని పరిటాల శ్రీరామ్ అన్నారు.
పునరావాసం ఇష్యూస్ ఉన్నాయి. ఆ పక్కన పెద్దకోట్ల ఇష్యూ ఉంది, మరిమేకలపల్లి, సీసీ రేవు, అలా చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా మనకు ఆల్మోస్ట్ 2-3 పంచాయతీల్లో మనకు అక్కడ. మరి ఇక్కడికి వచ్చినట్లయితే పొడరాలపల్లిది ముఖ్యంగా మనకు నియోజకవర్గంలో ధర్మవరంలో చూసుకున్నట్లయితే పొడరాలపల్లి, మళ్ళీ ఆ పక్కకి మనం పోయినామంటే కూడా పక్కన కూడా 2-3 పల్లెలు మనకు ఆటోమేటిక్గా ఈ పునరావాసం ఇష్యూ మీద చాలా ఇబ్బందిగా ఉంది. ఇవన్నింటినీ కూడా ఒకసారి బయటికి తీస్తున్నాం. తీసేసి దాన్ని ఏదైనా సరే పని దాని మీద ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ కూడా వర్క్ అనేది సాగనిస్తాం. అంతవరకు ఆ రోజు ఎట్లా పోరాటం ఉందో దాని మీద ఈ రోజు గవర్నమెంట్లోనే అదే పోరాటమే ఉంది, పోరాటం ఏం మారదు. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం అనేది పద్ధతి ఏం మారదు. ఖచ్చితంగా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ప్రజలందరికీ న్యాయం చేస్తారనే నేను కూడా 100కి 100 రూపాయలు ఆశిస్తున్నా. మరి దాంతోపాటు ఇప్పుడు ఏదైతే మనకు ఇప్పుడు ఆ పక్క ఆ ప్రాజెక్టులో ఏవైతే చాలా అవకతవకలు వాస్తవంగా చెప్పుకోవాలనుకుంటే 4-5 పంచాయతీలు ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఉన్నప్పటికీ చాలా అవకతవకలు దాంట్లో ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇవన్నీ అవన్నిటినీ కూడా మొత్తం బయటికి తీసి అన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగి దాంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు ప్రతి ఒక్కరి మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ రెండోది, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరగడం అనేది ముఖ్య ఉద్దేశంగా దాన్ని కూడా మేము ఖచ్చితంగా బయటికి తీస్తాము. దాంట్లో కూడా చాలా అవకతవకలు అనేటివి ఉన్నాయి, అవన్నింటినీ కూడా బయటికి తీస్తాం. తీసి ఖచ్చితంగా దాన్ని ఎండగడతాము. ఇక్కడ రైతులకి ముఖ్యంగా దీంట్లో ఏంటంటే ఇక్కడ జిల్లేడు బండ కావచ్చు, లేకుంటే అటువైపు పానపల్లి రిజర్వాయర్ కిందగా ఉన్న భూములు మునుకొండ గురైన భూములు కావచ్చు, ఇవన్నింటిలోనూ వాళ్ళందరికీ కూడా న్యాయం జరగడమే ముఖ్య ఉద్దేశంగా ముందుకు.
ఇంకోటినా,
మాకు డ్యామ్ కట్టి 20 సంవత్సరాలు అవుతుందన్నా. మాకు దారి ఇట్టున్నది మా భూములకు దగ్గర దగ్గర 2000 ఎకరాలకు గిరిజనులమే అంత బాబునపల్లి తాండా, ఆవుదోటపల్లి తాండా, మల్లేపల్లి పంచాయతీ అంతా భూములు ఇక్కడ ఉన్నాయి మావి. ఇంతవరకు రోడ్డు లేదన్న, మట్టి రోడ్డు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు మట్టి రోడ్డు, మాకు మేము తార్ రోడ్డు అవసరం లేదు, మా మట్టి రోడ్డు ఒకటి 3 కిలోమీటర్. ఇక్కడ మల్లేపల్లికి మీరు ఆదోటపల్లి పోతారు కదా, అక్కడ నుంచి రోడ్డు ఇక్కడ ఉంది. ఈ భూములకునా, ఈ భూములకు ఇప్పుడు ఆ పచ్చగుండే భూములకునా దగ్గర దగ్గర 2000 ఎకరాలు ఉంది మాకు. అంతా తాండా వాళ్ళవే. ఇప్పుడు మీరు ఇట్లా మల్లెపల్లి పోయే రూట్ నుంచి ఇట్లా క్రాస్ అవుతుంది మళ్ళీ. ఇది పాత రోడ్డు ఉన్నది.
ఇప్పుడు ఎక్కడి నుంచి కావాలి?
మాకు ఆడ మీరు పోతా ఆదోటపల్లి పోతే 3 కిలోమీటర్లు మట్టి రోడ్డు వస్తుంది. సపరేట్ కాదు కాదు కాదు, కొంచెం ముందరే దగ్గర.
ఇంకా ఇక్కడే వస్తుంది.
ఈరోజు ముదిగుబ్బ మండలంలో యోగివేమన డ్యామ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ డ్యామ్ పరిస్థితులు, ఈ డ్యామ్ నుంచి ఏ ఏ ప్రాంతాలకు నీళ్లు పోతాయి, అది సఫిషియెంట్గా వెళ్తున్నాయా? మరి ఇక్కడ దాదాపు 1 TMC నీళ్ళ వరకు నిలబడినప్పటికీ ఆ కొద్ది చెరువులకే నీళ్లు పోవడము, మరి దీన్ని ఎక్స్టెన్షన్ ఎందుకు చేసుకోలేకపోతున్నాం, ఏంటి పరిస్థితి అని చెప్పి ఇక్కడ ఉన్న వర్కర్స్తో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు ఈ రకంగా నీళ్ళను పూర్తి స్థాయిలో మనం వాడుకోలేకపోతున్నామని. దాంట్లో ముఖ్యంగా తెలిసింది ఏంటంటే ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి రిపేర్లకు, అంటే ఇక్కడ రబ్బర్లు పోవడము ఇవన్నీ అవ్వడం వలన, గేట్లు డ్యామేజ్ అవ్వడం వలన చాలా వరకు వాటర్ వేస్టేజ్గా వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఎక్కువగా కనపడుతుంది మనకు. దాని వలన చాలా వరకు ఇక్కడ పూర్తి స్థాయిలో, అంటే ఈ రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతం అనంతపురం జిల్లా, అటువంటి ప్రాంతంలో వర్షాధార పరిస్థితుల నుంచి నిండే డ్యాముల నుంచి కూడా నీళ్లను సరైన పద్ధతుల్లో మనం వాడుకోలేకపోతున్నాం అనేది మనకి ఇక్కడ ఉన్న ఈ డ్యామును చూస్తే పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. కాబట్టి ఇమ్మీడియట్గా దీనికి రిపేర్లు కానీ దాంతోపాటు రబ్బర్లు ఇవన్నీ కూడా వేయించినట్లయితే వాటర్ స్టాకేజ్ని కూడా మనం నిలబెట్టుకోవచ్చు. సీపేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడైతే అరెస్ట్ చేయగలుగుతామో ఆటోమేటిక్గా ఆ నీళ్లను, వేస్ట్గా పోయే నీళ్లను మరిన్ని ప్రాంతాలకు, మరి అదే రకంగా ఇక్కడ డ్యాంలో నీళ్లు నిలబడినట్లయితే ఇక్కడి నుంచి నీళ్లు మరిన్ని కొత్త ప్రాంతాలకు, అంటే అది త్రాగునీటిగా కావచ్చు లేదంటే సాగునీటిగా కావచ్చు కూడా దానిని కూడా వాడుకునే పరిస్థితి కూడా మనకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దాని మీద చూడడానికి ఒక అవగాహన కోసం అని చెప్పి ఈరోజు డ్యామ్ దగ్గరికి రావడం జరిగింది. మరి దీంతో పాటు డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్ కూడా ముదిగుబ్బ మండలంలో దగ్గర దగ్గర 3 వాటర్ స్కీమ్స్ ఉన్నాయి. 3 వాటర్ స్కీమ్స్ కూడా చిన్న చిన్న రిపేర్లు, మరి దాంతోపాటు కొత్త పైప్ లైన్లతో మనం సఫిషియెంట్గా నీళ్లు సఫిషియెంట్గా ఉన్నప్పటికీ ఆ నీళ్లను సరైన పద్ధతిలో మనం వాడుకోలేకపోవడం వలన అందరికీ అందజేయలేని పరిస్థితి. అందులోనూ ముఖ్యంగా ఈరోజు సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ వాటర్ ప్రాజెక్ట్ని మనం ఆలోచన చేసినట్లయితే ఒక ముదిగుబ్బ అంటే ధర్మవరం ఒక మాత్రమే కాదు, జిల్లాలో ఎక్కడ చూసినా గత 5 ఏళ్ల నుంచి అక్కడ పనిచేస్తున్న వర్కర్కు నీళ్లు డబ్బులు రాక, రిపేర్లు సరిగ్గా జరగక, గతంలో L&T లాంటి పెద్ద పెద్ద కంపెనీల నుంచి కూడా దాన్ని తీసేసుకొని చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఏదో డబ్బులు చేసుకోవడానికే, అంటే ప్రజల దాహాన్ని తీర్చడం కంటే కూడా డబ్బులు చేసుకోవడానికి చిన్న చిన్న కాంట్రాక్టర్లకు ఇవ్వడం వలన వాళ్ళు చేస్తున్న చాలా తప్పిదాల వలన కూడా చాలా ప్రాంతాలకు నీళ్లు లేకుండా పోయిన పరిస్థితి లాస్ట్ 5 ఏళ్ళ నుంచి మనం చూస్తూ వస్తున్నాం. ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా సరి చేసుకొని తీసుకురావాలని చెప్పని దాని మీద ఏ రకంగా ఒక చిన్న ప్రణాళికను, ఒక డ్యామ్ గురించి కావచ్చు, మూడు ప్రాజెక్టుల గురించి కూడా ఒక ప్రణాళికను తయారు చేసుకున్న తర్వాత మినిస్టర్ గారు కూడా వస్తారు. మినిస్టర్ గారు సత్యకుమార్ గారితో కూడా కూర్చొని ఆయనకు కూడా కూలంకషంగా ఈ సమస్య గురించి.